హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా కారు పూజ అయితే చేపించాం కదా, వేరే టెంపుల్కి కూడా వెళ్తామని చెప్పాను కదండి. నేనైతే వేరే టెంపుల్కి అయితే వచ్చామండి. ఎక్కడంటే ఉప్పలైతే వచ్చామన్నమాట. ఇంటికాడ నుంచి ఉప్పలకైతే ఒక 35-40 కిలోమీటర్లు అయితే ఉంటుందన్నమాట. గుళ్ళోకి వెళ్ళే ముందు ఇక్కడైతే కాళ్ళు అయితే కడుక్కోవాలండి. మేము గుళ్ళో అప్పటికైతే వచ్చాము. ఈ అమ్మవారి పేరు వచ్చేసి శ్రీ నిమిషాంబ దేవి ఆలయం అండి. చాలా దూరం నుంచి అయితే చాలా మంది అయితే వస్తారండి ఈ ఆలయం, ఈ గుడికి అయితే వస్తారనమాట చాలా దూరం నుంచి. వీడియోలు ఫోటోలు తీయొద్దని చెప్పారనమాట, కానీ నేను సైలెంట్గా అయితే తీసేసాను. ఇక్కడ చూసారా, ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు. ఈ గుడిలో ఏ కోరిక అయితే కోరినా కంపల్సరీ అయితే తీరుతుందంటండి, కంపల్సరీ తీరుతుందంట చాలామంది చెప్పారండి. ఎప్పటి నుంచో ఇక్కడికైతే వద్దామనుకున్నామండి, ఈసారి అయితే వచ్చామన్నమాట. మామూలుగా అయితే ఈ గుడి చుట్టూ అయితే 16 సార్లు అయితే తిరగాలండి, 16 ప్రదక్షిణలు అయితే చేయాలండి. చాలామంది అయితే మొక్కుకుంటారు కదా, ఆ మొక్కు తీర్చుకున్న వాళ్ళైతే 108 ప్రదక్షిణలు అయితే చేయాలన్నమాట. వీళ్ళందరిలో చాలామంది అయితే 108 ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు. చాలామంది అయితే సైడ్ కూర్చున్నారు చూసారా. 108 ప్రదక్షిణలు అంటే చాలా టైం పడుతుంది, మినిమం గంట గంటన్నర అయితే ఈజీగా పట్టొచ్చు 108 ప్రదక్షిణలు అంటే. చూసారు కాబట్టి చాలామంది అయితే మొక్కులు అయితే చెల్లినాయి అంట, చాలామంది అయితే మొక్కుకున్నారనమాట. ఫస్ట్ సారి అయితే ఈ టెంపుల్కి వచ్చాను కాబట్టి నేను 16 సార్లు అయితే తిరుగుతున్నానండి. అలా దూరం నుంచి అయితే చాలా మంది అయితే వచ్చారండి. ఈవినింగ్ ఎక్కువ ఉంటుంది అనమాట ఇక్కడ. ఈవినింగ్ అయితే చాలా మంది జనం అయితే ఉంటారు. మేమైతే 2 అయిందండి వచ్చేసరికి. వెళ్ళాం కదా వేరే టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళాం కాబట్టి దాని తర్వాత ఇక్కడికి వచ్చామండి. ఇక్కడికి చాలా దూరం అనమాట, మాకు 2 అయితే అయిందనమాట. మా తమ్ముడు పిల్లలతో పాటు అయితే నేను 16 ప్రదక్షిణలు అయితే చేశానండి. ఇంక మా ఆయన అయితే వీడియో తీస్తున్నాడు అనమాట చిన్నగా. చాలామంది అయితే సైలెంట్గా కూర్చున్నారండి. వాళ్ళందరూ కలిసి ఫ్యామిలీతో పాటు వస్తారు కదా, ఎవరైతే మొక్కు చెల్లించుకోవాల్సి ఉన్నారో వాళ్ళైతే ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు. చాలా అక్టోబర్ నెల అయితే వస్తుంది కదండి, దసరాకి అయితే చాలా బాగా చేస్తారంటండి ఇక్కడ. తిరునాళ్ళు కూడా నెలలాగైతే ఉంటుందన్నమాట, చాలా రద్దీ అయితే ఉంటుందంటండి. 16 సార్లు అయితే తిరిగేశాను, మీకు చూపిస్తున్నాను చూడండి అమ్మవారిని. ఖచ్చితంగా జరుగుతుందంటండి మంచిగా. ఇక్కడైతే చూసారు కదా, 16 సార్లు అయితే తిరుగుతారు. చిన్న చిన్న పిల్లల్ని కూడా వేసుకొచ్చారండి. నేను చూసిన వాళ్ళు అయితే చాలా చిన్న పిల్లల్ని అనమాట. అప్పుడు దగ్గర దగ్గర ఒక వారం రోజులు అయితే ఉంటుంది, అంత చిన్న బేబీని అయితే తీసుకొచ్చారనమాట. బహుశా నేను అనుకుని ఉన్నాను మనసులో, ఒకవేళ సంతానం గట్రా కాకపో ఉండొచ్చు, ఒకవేళ వాళ్ళు మొక్కు తీర్చుకోవడానికి అయితే వచ్చారని అనుకున్నానండి నేనైతే. అంత చిన్న బేబీని అయితే ఇక్కడికి తీసుకొచ్చారనమాట. గుడి అయితే చాలా బాగుందండి.
మేము తిరిగినాక కొంచెంసేపు అయితే కూర్చున్నాము. దీపం అయితే వెలిగిస్తామండి. మామూలుగా దీపం వెలిగించుకొని ఏదైనా మొక్కుకోవచ్చు అంటండి. ఆ కంపల్సరీ మొక్కు తీర్చిన తర్వాత ఆ మొక్కు తీరినాకైతే 108 ప్రదక్షిణలు అయితే చేయాలన్నమాట. కంపల్సరీ అయితే చేయాలంటండి. మొక్కు తీరిన వెంటనే ఇక్కడికైతే మళ్ళీ అయితే వస్తాము. చాలామంది అయితే ప్రదక్షిణలు అయితే చేస్తున్నారండి. చేతిలో పేపర్ అయితే పెట్టుకున్నారు. అంటే 108 అంటే గుర్తుండదు కదా కొంతమందికి అయితే. చేతిలో పేపర్ అయితే పెట్టుకుని అయితే 108 సార్లు అయితే తిరుగుతున్నారనమాట. ఇక్కడైతే దీపాలు అయితే వెలిగిస్తారండి. ఇలాగ నిమ్మకాయల్లో నూనె అయితే వేసి ఒత్తేసి వెలిగిస్తారనమాట. కోరికైతే కోరుకోవచ్చు అనమాట. ఇక్కడైతే వెలిగిస్తారనమాట. ఇక్కడ ఆచారం అనమాట. ఇక్కడ ఫస్ట్లో చూసారు కదా, నార్మల్గా తిరిగిన వాళ్ళకైతే 16 సార్లు అయితే తిరగాలి. ఎవరైతే మొక్కు చెల్లించుకుంటారో 108 సార్లు ప్రదక్షిణలు అయితే చేయాలన్నమాట. ఇక్కడ అన్నదానాలు కట్ట చేస్తారండి. మనం ఏదైనా మొక్కున్నా అన్నదానం కట్ట చేయాలనుకున్నా ఇక్కడ మనం డబ్బులు అమౌంట్ ప్లే చేస్తే మనకి మన తరపున అయితే అన్నదానం కూడా చేస్తారనమాట. నేను కూడా చిన్న అయితే మొక్కు అయితే మొక్కుని అయితే నేను దండం అయితే పెట్టుకున్నానండి. అడ్రస్ అయితే మళ్ళీ చెప్తున్నాను, ఉప్పలండి. ఉప్పల్ కరెక్ట్గా ఉప్పల్ అనమాట. నిమిషాంబ దేవి ఆలయం అండి. ఎవరు అడిగినా చెప్తారనమాట. చాలా ఫేమస్ గుడి. వర్షం అయితే పడింది అనమాట. ఇక్కడ వర్షం పడిందండి అప్పుడు. ఇక్కడైతే చిన్న చిన్న ముడుపులు ఉంటే ఇక్కడ కట్టుకోవాలండి. ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్ అండి.